ప్రధానంగా బాలసుబ్రహ్మణ్యం గారు ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో, యావత్తు భారతదేశంలో కూడా అందరికీ సుపరిచితమైనటువంటి వ్యక్తి. చాలా గొప్ప గాయకుడు. ఆయన గానంలో కానీ గాత్రంలో కానీ ఎట్లాంటి శశభిషలు లేవు. చాలా అద్భుతంగా చాలా గొప్ప పాటలు పాడినటువంటి వ్యక్తి, మంచి గాయకుడు, దాంట్లో ఇబ్బంది లేదు. కానీ తెలంగాణ ప్రాంతంలోనే పెట్టడం అనేది తెలంగాణ ప్రజలు ఇక్కడ ఒక సాంస్కృతిక ఉద్యమం జరిగింది, అస్తిత్వ ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమ మంటలు ఆరిపోక ముందుకే ఇట్లాంటి విగ్రహాలు మొన్న రోశయ్య గారు పెట్టారు, ఈరోజు ఈయనది పెట్టారు. అంటే దీనివల్ల తెలంగాణ ప్రజలలో ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో ఒక ఉద్యమం జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆధిపత్య పెట్టుబడిదారులకు కానీ, రాజకీయ నాయకులకు కానీ, ఇక్కడ ఆధిపత్య పెట్టుబడిదారులు రాజకీయ నాయకులకు కానీ అందరి మనసులు బాధపడినటువంటి సందర్భం ఏది తెలంగాణ ఉద్యమంలో.